Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీకు అందరికీ Emmanuel Ministries పరిచర్య పక్షముగా మా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. అందరూ బాగున్నారు కదా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దయచేసి గమనించగలరు, ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు మన సెంట్రల్ చర్చ్లో ఉపవాస సిద్ధపాటు కూడిక జరుగుతుంది కనుక మీరందరూ కూడా ప్రభు సన్నిధికి తరలి రాగలరని కోరుకుంటున్నాం. దానితో పాటుగా ప్రతి నెల రాత్రి జాముల యందు ప్రతి నెల రాత్రి 8 గంటల నుంచి 12:30 వరకు మనకు మాసాంతర కూడిక జరుగుతుంది. కనుక మీరందరూ కూడా ప్రభు సన్నిధికి కుటుంబ సమేతంగా తరలి రాగలరని కోరుకుంటున్నాం. ఇక తర్వాత డిసెంబర్ 31 అంటే దరిదాపుగా సంవత్సరపు చివరిది. అది సంవత్సరాంతం నూతన సంవత్సరపు ఆరాధనని చెప్పుకుంటాం కనుక ఒక రకంగా 2024 సంవత్సరానికి నవంబర్ అంటే ఈరోజు రాత్రి శనివారం రాత్రి జరిగేటువంటి ఈ మాసాంతర కూడికి ఒక రకంగా ఏంటంటే మాసాంతరపు చివరి మాసాంతర కూడిక అని మనం అనుకుని ప్రభు సన్నిధికి రావాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మీకు అందరికీ వందనాలు. మంచిది. ఈ రోజున ప్రభు మన కొరకు సిద్ధపరిచిన లేఖన భాగాన్ని మనం ధ్యానిస్తామండి. యిర్మీయా గ్రంథం అండి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 17వ వచనం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 17వ వచనంలో చెప్పబడుతున్నటువంటి మాట, రాబో కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది, నీ పిల్లలు తిరిగి తమ స్వదేశమునకు వచ్చెదరు, ఇదే యెహోవా వాక్కు. ప్రభు చెప్తున్నటువంటి మాట, రాబో కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మికయున్నది. ఇది ఇజ్రాయేల్ దేశం గురించి ప్రభు చెప్పినటువంటి ప్రవచనం అని చెప్పబడుతూ ఉంది. అది నెరవేర్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా దేవుని ప్రజలారా, ప్రభు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, రాబో కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక నాకు ఉన్నది. ఆ కాలములో ఇజ్రాయేల్ దేశం, ఇజ్రాయేల్ ప్రజలు మరలా మేలును చూస్తామనేటువంటి పరిస్థితిలో వారు లేరు. భయంకరమైన కీడులో, బాధలో వారు ఉన్నారు. అయితే ప్రభు చెప్పారు వారికి, తప్పకుండా మేలు కలుగుద్ది, రాబో కాలమందు నీకు తప్పకుండా మేలు కలుగుద్ది అని ప్రభు చెప్పారు. అది వారి జీవితంలో నెరవేర్చారు. దేవుని ప్రజలారా, ఈ రోజున ప్రభు నీతో నాతో చెప్తున్నటువంటి మాట, ఒకవేళ గడిచిన దినాల నుండి మనము బాధను, కీడును, కష్టాన్ని, వేదన అనుభవిస్తూ ఉంటే ప్రభు చెప్తున్నటువంటి మాట, భయపడకు, రాబో కాలమందు నీకు మేలే కలుగునుగాక. ప్రభు చెప్పారంటే ఖచ్చితంగా అది జరిగి తీరుద్దండి. ఈ రోజున వాక్యం వింటున్న నీ జీవితంలో ఇది మొదలుకొని ప్రభు సన్నిధిలో మేలును నీవు అనుభవించుదువుగాక. ఆమేన్. ఈ లేఖనంలో ఒక మంచి ఒక చక్కని ఆలోచన ఏమిటి అని అంటే, ప్రభు అక్కడ చెప్తూ ఏమంటారంటే, రాబో కాలమందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది అని అంటున్నారు. అంటే ఇజ్రాయెల్ ప్రజలకి ప్రభు ఆ వాగ్దానం చేస్తూ ఉంటే వారు ఉన్న పరిస్థితిని బట్టి వారు నమ్మలేనటువంటి స్థితిలో వారు ఉంటున్నట్లుగా దేవుడే గ్రహించి ప్రభువే వాగ్దానం చేస్తున్నారు. ప్రభువే వాగ్దానం చేసి నీకు మేలు కలుగుద్ది అని వారిలో అంత నమ్మిక లేకపోయినా వారి పక్షంగా దేవుడు వారి పక్షంగా ప్రభు నిలిచి వారి పక్షంగా ఆయనే నమ్మిక కలిగి ఉంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే వారికి ఎటు వారి పరిస్థితిని బట్టి వారి నమ్మకం కలగట్లేదు. ఎందుకు? వారున్న స్థితిని బట్టి. కానీ ప్రభు ఏం చేశారంటే, నీకు ఈ మేలు కలుగుద్ది అని నాకు నమ్మిక ఉందని ప్రభు అంటున్నాడు. ఎవరికి మేలు కలుగుద్దని ఎవరికి నమ్మిక ఉంది? ఇజ్రాయెల్ ప్రజలకు మేలు కలుగుద్దని దేవుడు అంటున్నాడు. నాకు నమ్మిక ఉన్నది అంటున్నాడు. నమ్ముతూ ఉన్నాను అంటున్నారు. దేవుని ప్రజలారా, దేవుని మనస్సు లేక ఆయన మన పట్ల తీసుకునే బాధ్యత, మన గురించిన ఆయన ఆలోచన ఎంత గొప్పదో కదా. మన హృదయానికి మించినటువంటిదండి. ఆయనే వాగ్దానం చేశాడా? రెండోది, ఆ వాగ్దానం మనలో తప్పకుండా నెరవేర్చబడుద్దని ఆయనే నమ్మిక తీసుకుంటున్నాడు. ఆయనే నమ్మిక, ఆయనే మన పక్షంగా ఉండి దాని విశ్వాసములంటే ఆయన నమ్ముతూ ఉన్నాడు. దేవుని ప్రజలారా, మనకు తెలుసు కదా, ప్రభు అంటున్న మాట, నీవు విశ్వసించిన ఎడల దేవుని మహిమను చూస్తావు కదండి. ప్రభు తన బిడ్డలతో చెప్పిన మాట, నీవు విశ్వసిస్తే దేవుని మహిమను చూస్తావు. మరి ప్రభువే మన పక్షంగా మన జీవితంలో కార్యం జరుగుద్దని ఆయన చెప్పి ఆయన విశ్వసిస్తే ఇక దాంట్లో ఇంకేమన్నా వేరే ఏమన్నా అంటే ప్రశ్న కానీ ఏదైనా అనుమానం కానీ ఉంటుందండి? ఉండడానికి అవసరం లేదు. ఈ రోజున ప్రభు అంటున్నాడు, నీకు మేలు కలుగునని, నీ కుటుంబానికి మేలు కలుగునని, నీ పరిచర్యకు మేలు కలుగునని, నీ ఆత్మీయ జీవితానికి మేలు కలుగునని ఆయనకు నమ్మిక ఉంది. ఆయన నమ్మాడంటే అవును, ఆమెన్, ఇది జరుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మన పితరుడైన అబ్రహాం గారి గురించి ప్రభు ఒక మంచి మాట అంటున్నారు నమ్మికను గురించి. ఒకసారి చూద్దాం అందరం కూడా. ఆది కాండం ఆది కాండము 18 అధ్యాయం 18వ వచనం ఒకసారి అందరం చూద్దాం. ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథం తీసి మనం చక్కగా ధ్యానించడం ఆశీర్వాదకరం. 18వ అధ్యాయం 18వ వచనం. అక్కడ ప్రభు అంటున్న మాట, అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. ప్రభు చెప్పిన మాట, అబ్రహాము నిశ్చయముగా బలము కలిగిన గొప్ప జనమగును. ప్రభు అంటున్నటువంటి మాట, అతని మూలంగా భూమి మీద సమస్త వంశములు దీవించబడతాయి. దేవుని ప్రజలారా, ఈ అధ్యాయంలోనే పలుమార్లు ప్రభు అబ్రహాము గారి దగ్గరికి వచ్చినట్లుగా మాట్లాడినట్లుగా చూస్తే, కొన్ని సందర్భాల్లో ఈ వృద్ధునికి, ఈ ముసలివానికి సంతానం కలుగునా, నూరేండ్ల వయసున్నటువంటి అబ్రహాము పిల్లల్ని కంటాడా అని ఒక సందర్భంలోను, అంటే తానున్న పరిస్థితిని బట్టి తాను ఆ ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేమో నేను చెప్పి, తర్వాత మనం చూస్తాం తదనంతర అధ్యాయాల్లో ఆ సంతానము కొరకే హాగరమ్మ అంటే తను వివాహం చేసుకుని ఆ రీతిగా తాను చేసినట్లుగా, అంటే అబ్రహాము గారికి విశ్వాసమే, ఆయన విశ్వాసం గురించి మనం ప్రశ్నించడం కాదు, ఎంతైనా మనుష్యుడు కదండి. తదనంతర కాలంలో ఈ వాగ్దానం చెప్పిన తర్వాత కూడా అబ్రహాము గారు నడిచినటువంటి ఆ పరిస్థితిని మనం చూసినప్పుడు, అప్పుడు జరిగిందని మనం గమనించినట్లయితే అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని ప్రజలారా, అబ్రహాము గారి పక్షంలో ఎవరు ఆ బాధ్యత తీసుకున్నారు అంటే స్వయాన దేవుడే అంటున్నాడు, అబ్రహాము నిశ్చయముగా బలము కలిగిన గొప్ప జనమగును. దేవుడు నిశ్చయం తీసుకున్నాడు కదా, ఆయన విశ్వసించారు కదా, దాని ఫలితార్థం ఏంటి? ఎస్, అబ్రహాము గారి సంతానమే భూమి మీద బలము కలిగిన గొప్ప జనం. అబ్రహాము గారు తన గర్భాన ఒక్క బిడ్డ పుడితే చాలు అని అనుకున్నారేమో, ఆయన విశ్వాసం కొలది. మరలా ఒకసారి అబ్రహాము గారి విశ్వాసాన్ని శంకించేటువంటి ప్రసక్తి కాదు ఇక్కడ. అయితే మనుషునిగా అబ్రహాము గారి యొక్క విశ్వాసపు స్థాయి లేక విశ్వసించలేని స్థితిలో కూడా ఒకవేళ అటు ఇటు ఉంటూ ఉన్నా అబ్రహాము గారి పక్షంగా దేవుడే నిలిచి అంటున్న మాట, అబ్రహాము గారికి ఇంకా పిల్లలు పుట్టక మునిపే, సంతానం లేక మునిపే అబ్రహాము గారి గురించి ప్రభు ఏం చెప్పాడు? నిశ్చయముగా అబ్రహాము బలమైన జనమగును. తాను విశ్వసించాడు, అది జరిగింది. దేవుని ప్రజలారా, ఈ రోజున ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట, ఏ బాధ, ఏ సమస్య, ఏ వేదన అనుభవిస్తున్నా నీకు మేలే కలుగునుగాక.
ఒకవేళ నువ్వున్న స్థితిని బట్టి, నువ్వున్న పరిస్థితిని బట్టి అది ఆ మాట వింటున్నా విశ్వాసంతో దాన్ని అంగీకరించాలనేటువంటి ఆ తృష్ణ ఉన్నా కూడా మన హృదయం చాలట్లేదు దాన్ని స్వతంత్రించుకోవడానికి. అయితే ప్రభు అలనాడు అబ్రహాముకు సహాయం చేసినట్లుగా ఈ రోజున నీ పక్షంగా నా పక్షంగా ఆయన నిలిచి ఉన్నాడు. నిలిచి ఉండి ఆయన అంటున్నాడు, నాకు నమ్మిక ఉన్నది నీకు మేలు కలుగుద్దని, నాకు నమ్మిక ఉన్నది ఆరోగ్యములో మేలు కలుగుద్ది, నాకు నమ్మిక ఉన్నది నీ భక్తి జీవితంలో మేలు కలుగుద్ది, నాకు నమ్మిక ఉన్నది నీ ఆర్థిక సమస్యలు అప్పులన్నీ తొలగిపోతాయని, నాకు నమ్మిక ఉన్నది ఏమీ లేని స్థితిలో అనామకుడుగున్నటువంటి నీవు రాబోయే కాలంలో అబ్రహాములాగా బలమైన గొప్ప జనమవుతావని. ఎందుకు? ఇంకో రకంగా బలంగా చెప్పుకోవచ్చు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటున్నారు? మనమందరము కూడా, అంటే అబ్రహాము తదనంతరం ఇస్సాకు యాకోబులను తదనంతరం మనమందరం కూడా ఆయనతో కూడా సమాన వారసులం. హల్లెలూయా! సమాన వారసులం. ఆయన గారి జీవితంలో ఏం జరిగిందో, ప్రభు ఏ రీతిగా తాను విశ్వాసాన్ని పూని కార్యం జరిగించాడో మన జీవితంలో కూడా జరిగించునుగాక. ఆమేన్. దేవుని ప్రజలారా, ఈ రోజున ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, రాబోవు కాలమందు నీకు మేలు కలుగున నమ్మిక ఉన్నది. అది జరిగింది మన పితరుల కాలంలో ఇజ్రాయేలు దేశానికి ఇచ్చిన వాగ్దానం విషయంలో. ఈ రోజున మన జీవితంలో కూడా తప్పకుండా జరుగునుగాక. దాని కొరకు మనం ఎట్లా ఉందాం? ప్రభు మన యొద్ద నుంచి ఆశించేది ఏంటి? ప్రభు చెప్తున్నటువంటి కొన్ని మాటలు మనం ధ్యానిద్దాం. మనం ప్రభు యొద్ద నుంచి మేలు పొందుకోవాలని చూస్తున్నాం కదా, మేలు చేస్తానంటున్నాడు కదా. మనం ఎలా ఉండాలి? ఏ రీతిగా మన జీవితాన్ని ప్రతిరోజు ప్రభు సన్నిధిలో కట్టుకోవాలి? ఎలా ఆయన ఎదుట బ్రతకాలి? చూద్దాం మనం అందరం కూడా ఒకసారి కీర్తన గ్రంథం 31వ అధ్యాయం, కీర్తన గ్రంథం 31వ అధ్యాయము 19వ వచనంలో ఒక చక్కని మాట ప్రభు చెప్తున్నాడు. దయచేసి చూద్దాం అందరం కూడా. కీర్తన గ్రంథం 31వ అధ్యాయము 19వ వచనాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ప్రభు చెప్తున్నటువంటి ఒక చక్కని మాట, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నీ యందు భయభక్తులు గలవారి ఎడల గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే ప్రభు చెప్తున్నటువంటి మాట, వారి గురించి వారి నిమిత్తము దేవుడు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. దేవుని ప్రజలారా, ఒక వ్యక్తిని గొప్పవాడిగా చేసేది ఏంటి? ఒక కుటుంబాన్ని గొప్ప స్థితికి తీసుకుని వెళ్ళేది ఏంటి? ఓ సంఘాన్ని కానీ ఒక వ్యవస్థను కానీ గొప్ప స్థితిలో నిలవబెట్టేది ఏంటి? కీడు కలగకుండా మేలుకరంగా నిత్యం ఉంటూ, అది కూడా గొప్ప స్థితిలో ఉంటూ మేలు కలిగించేటువంటి ఆ అనుభవం ఏంటి అంటే ప్రభు యందు భయభక్తులు కలిగి ఉండడం.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. దేవుని ప్రజలారా, ప్రతిరోజు కూడా ప్రభు సన్నిధిలో ఎలా బ్రతుకుదాం? ఆయన ఎడల భయము భక్తి రెండు కలిగి మనం జీవిద్దాం. నడవడానికి రెండు కాళ్ళు, పనిచేసుకోవడానికి రెండు చేతులు, చూడడానికి ఆ రెండు కళ్ళు, వినడానికి రెండు చెవులు ఎట్లా ఉంటూ ఉన్నాయో, ప్రభు సన్నిధిలో ప్రతిరోజు కూడా అమ్మా దేవుని యొద్ద నుంచి మేలు పొందుకునే విధంగా భయము భక్తి కలిగి మనం బ్రతుకుదాం. ఏంటి భయము? కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం అంటారు, భయము నొంది పాపం చేయకుడి. ఏ వ్యక్తి తన దైనందిన జీవితంలో పాపం చేయకుండా జాగ్రత్తగా బ్రతుకుతాడో, లోక సంబంధమైన మలినం అంటకుండా, లోకులు జీవించినట్లుగా ఇష్టానుసారంగా జీవించకుండా, తన మనసులో రేగినట్లుగా ఒక వ్యక్తి బ్రతకకుండా, ప్రభు ఎలా ఉండమన్నాడు, ఎట్లా జీవించమన్నాడు, ఏ రీతిగా బ్రతకమన్నాడు, నా ప్రవర్తన ఎట్లా ఉండాలి, దేవుని మాట ప్రకారంగా, అదిగో నా ప్రభు చూస్తున్నాడు, అదిగో నా ప్రభు వింటూ ఉన్నాడు. రెండోదిగా, నేను ఇలా మాట్లాడితే నా దేవుని మనసు గాయపడుద్దని చెప్పి ఎక్కడ దేవుని మనస్సును గాయపరుస్తాననేటువంటి భయం మనకు ఉండాలి. నేను తప్పు చేసే దేవునికి కోపపడతారు. ప్రజలారా వింటున్నారండి? నేను అక్రమంగా ప్రవర్తిస్తే ఆయనకి కోపం, లేక ఆయన నాకు దూరం అవుతాడు అని చెప్పి దాన్ని బట్టి ప్రభు అంటే భయపడడం మాత్రమే కాదు, నేను తప్పు చేసి ఆయన ఎందుకు బాధ పెట్టడం, ఆయన ఎందుకు కష్టపెట్టడం, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేటువంటి ఆ ఉన్నతమైన భయము మనం కలిగి ఉందుముగాక. హల్లెలూయా. అమ్మా నాన్నల మాట విని అమ్మా నాన్నలు చెప్పినట్లుగా నేను ఉండాలి, లేకపోతే వాళ్ళు బాధపడతారు అనే భయం అనేటువంటిది మంచిదే. కానీ ఎక్కడి వరకు వెళ్ళాలంటే ఈ రకంగా చేసి వాళ్ళ మనసులు ఎందుకు గాయపరచను నేను అనేటువంటిది, వాళ్ళు ఎక్కడ వాళ్ళ హృదయాలకు గాయం ఎక్కడ ఉద్దేమోననేటువంటి భయం మన గుండెల్లో ఉండునుగాక. దేవుడంటే అట్లా మంచిగా మనం బ్రతుకుదామండి. అబ్రహాం ఆ రీతిగా బ్రతికినటువంటి వారు. ఆయన గారి జీవిత ప్రారంభం నుంచి మనం చూస్తూ వెళుతూ ఉంటే ప్రభు అంటే ఎంతో భయము కలిగినటువంటి వారు. ప్రభు ఏం చెప్పారో, ఎట్లుండమన్నారో అట్లున్నారండి. మన దైనందిన జీవితాలు ప్రతిరోజు ప్రభు కోరుకున్నట్లుగా లోక సంబంధం విషయంలో ఏమాత్రం పాలు పంపులు పొందకుండా భయము కలిగి నీతితో పవిత్రతతో మనం బ్రతికితే తప్పకుండా ప్రభు మేలు చేస్తాడు. రెండోదిగా భయం ఒకటే కాదండి, భక్తి కూడా మనకు కావాలి. భక్తి జీవితం. అబ్రహాం గారి జీవితంలో చూస్తే భక్తిపరుడు, కన్నీటి ప్రార్థనా పరుడు, ప్రార్థన బలిపీఠాలు కట్టాడని పరిశుద్ధ గ్రంథమని బైబిల్ అంటూ ఉన్నది. ప్రార్థన చేసినటువంటి యోధుడు ఆయన. దేవుని ప్రజలారా, ఒక ప్రక్క ప్రభు అంటే భయము కలిగి, అంటే పవిత్రమైన జీవితం, రెండోది ప్రార్థన జీవితం అని భక్తి కలిగి ప్రభు సన్నిధులుంటే తప్పకుండా ప్రభు మేలు చేస్తాడు. ఎందుకు అబ్రహాం పట్ల దేవుడు అంత కృప చూపాడు?
ఎందుకు బలమైన జనమవుతాడని చెప్పి ఎందుకు కార్యం చేసుకుంటూ వెళ్ళాడంటే, అబ్రహాములో భయము భక్తి రెండు చూశాడు. ఇంకో మాట చెప్పమంటారా? అబ్రహాము ప్రభు యొద్దకు వచ్చినప్పుడు 75 సంవత్సరాలండి. ఏ ప్రభు ఈ మాట అంటున్నాను ఏమనుకోద్దు, ప్రభు కొద్దిసేపు పట్టించుకోకపోతే అబ్రహాం కొన్ని సంవత్సరాలు మరణమైపోతాడు. అబ్రహాం అనే వ్యక్తి చనిపోవచ్చు. కానీ ముదుసలి ప్రాయంకి వచ్చిన ఒక వ్యక్తి పట్లే దేవుని యొక్క తపన అట్లు ఉంటే, ఆ వ్యక్తిని ఘనుడుగా చేయాలని అనుకుంటే, ముదుసలి ప్రాయంలో ఉన్న అబ్రహామునే కాదనుకున్న దేవుడు నిన్ను నన్ను ప్రభు ఎందుకు విడిచిపెడతారండి? యేసయ్య మన చాలా గొప్పదండి. ప్లీజ్, ఆయన ఎందుకు భయభక్తులు కలిగి మనం బ్రతుకుదాం. ఓకేనండి? భయము భక్తి రెండు ఉండాలి. రెండవదిగా ప్రభువు ఏంటి మేలు ఎవరికి చేస్తారు? యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం ఒక చక్కని మాట ఉంటుందండి. యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం, మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలం అనుభవింతురు. మీకు మేలు కలుగునని నీతిమంతులతో చెప్పుము. అమ్మా, మేలు ఎవరికి కలుగుద్దంటే నీతిమంతులకి. ఏమిటి నీతి? అబ్రహాం గారి గురించి అంటున్నారు. అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని ప్రజలారా, మన జీవితంలో ప్రభునే మనం బలముగా నమ్మే వ్యక్తులుగా, అంటే దేవుని యందు అచంచలమైన విశ్వాసం కలిగిన వారిగా మనం బ్రతుకుదుముగాక. అబ్రహాం గారు, అబ్రహాం గారు, అబ్రహాం గారు నా వ్యక్తిగత జీవితంలో ఇప్పటికీ కొన్ని కోట్ల సార్లు చెప్పలేం, కానీ చాలాసార్లు విన్నాను. అయితే నేను ఇంకా ప్రభు సన్నిధిలో ప్రయాసపడుతున్నాను. అయ్యా, ఆ చక్కని భక్తుని గురించి, నా పితరుడి గురించి విన్నాను, కానీ అంత విశ్వాసం ఇంకా నాలో రాలేదు ప్రభువా అని చెప్పి ప్రభు సన్నిధిలో ప్రతినిత్యం నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. దేవుని ప్రజలారా, ఆయన విశ్వాసం చూడండి. ఎక్కడ ముదుసలితనం, ఎక్కడ 100 సంవత్సరాలు ప్రభు కార్యం కొరకు కనిపెట్టడం ఏంటి? అబ్రహాం గారు ఎవరంటే నీతిమంతుడండి, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. దేవుని ప్రజలారా, ఈ రోజున నీ స్థితి ఎలా ఉన్నా, నువ్వు కలలుగనే పరిస్థితికి పూర్తిగా ఆపోజిట్గా ఉంటూ ఉన్నా, నీ ఊహల్లో ఉన్నటువంటి నీ జీవితానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటూ ఉన్నా, దేవుని వాక్యము ఈ మాటలు విని ప్రభు సన్నిధిలో ధైర్యం తెచ్చుకో. విశ్వాసంతో ప్రభు సన్నిధిలో ముందుకు వెళ్ళు. ప్రభు సన్నిధిలో ఒకటే మాట, ఇప్పటి వరకు లేక నిన్నటి వరకు ఇబ్బందులు పడ్డాను, కానీ ఈ రోజు నుంచి నా ప్రభు నన్ను బలపరుస్తాడు, ఈ రోజు నుంచి నా ప్రభు నన్ను స్థిరపరుస్తాడు, ఆయన నడిపిస్తాడు. తప్పకుండా మేలు కలుగున నమ్మిక ఉన్నదని అన్నారు కదా, ఈ రోజు నుంచి నేను మేలే చూస్తా అని చెప్పి విశ్వాసం కలిగి మనం మునుముందుకు వెళుదుముగాక. అటువంటి విశ్వాసం కలిగినటువంటి అబ్రహాం గారు ఏ వ్యక్తి జీవితంలో అంతకు పూర్వం, బహుశా ఇప్పుడు కూడా మెడికల్ హిస్టరీలో 100 years 100 సంవత్సరాలు ఉన్నటువంటి పురుషుడే కానీ, అబ్రహాం గారి శారమ్మ గారికి దరిదాపుగా 90 సంవత్సరాల తల్లి గారికి అబ్రహాం గారికి 10, ఆవిడ గారికి 90. 90 సంవత్సరాల్లో వయసు వచ్చినటువంటి ముదుసలి ఆవిడ గర్భం ధరించినట్లుగా మనం ఎక్కడ కూడా చూడలేం. ఎంత విశ్వాసం ఉండాలంటే అంత బలమైన విశ్వాసం. మరొక మాట, అబ్రహాము గారు శారమ్మ గారు అంత విశ్వాసం ఉండడానికి వాళ్లకు పూర్వం ఏ వ్యక్తి జీవితంలో కూడా ఎంత ఘనమైన కార్యం జరగల. పూర్వకాలంలో ఎవరి జీవితంలో ఆ కార్యం జరగకపోయినా వాళ్ళు అంత బలంగా ఉంటే మన ముందు ఆల్రెడీ జరిగినటువంటి విషయం కదండి. మన ముందు ఆల్రెడీ బలమైన కార్యం జరిగిన విషయం మనం చూస్తున్నాం. అబ్రహాం గారి జీవితంలో 100 సంవత్సరాల వయసులో సంతానం ఏమీ లేని వ్యక్తిగా బయటికి రావడం, ప్రజలందరూ అంటారు నువ్వు మా మధ్యలో మహారాజు అయ్యా. ప్రారంభం ఎంత స్వల్పం, ఈ రోజున ఎంత గొప్ప స్థాయికి వచ్చేసావు. విశ్వాసం అండి ప్రభు సన్నిధిలో, ప్రభు సన్నిధిలో విశ్వాసం. ఎక్కడ 70 సంవత్సరాల ముదుసలి వాడు, 318 మంది పనివారు, 5 రాజులను ఓడించి వెళుతున్న 4 రాజులను ఓడగొట్టి రావడం ఏంటండి? ఈ రోజున ఎంతగా నువ్వు ఓడిపోతూ ఉన్నా, ఎంతగా పడిపోతూ ఉన్నా, ఎంతగా పడగొట్టబడుతున్నా ప్రభు సన్నిధిలో విశ్వాసం కలిగి ముందుకు వెళుదుము గాక. నా జీవితంలో దేవుడు ఎంతటి కార్యమైనా చేస్తాడు, నా స్థితిని మారుస్తాడు, నా పోరాటాలు నేను ఎట్లైనా విజయం పొందుకుంటాను. అటువంటి బలమైన విశ్వాసం కలిగి మనం ముందుకు వెళుదుము గాక. నీతిమంతులుగా ప్రభు సన్నిధిలో మనం బ్రతుకుదుము గాక. రెండోది, ఎవరు నీతిమంతులు? తగ్గించుకునేటువంటి జీవితం. అబ్రహాం గారు ప్రజలందరి ముందు సాగిలపడ్డారండి. ప్రజలందరూ అంటున్నారు నీవు మా ముందు మహారాజులాగా ఉన్నావని. లోకపు మహారాజులైతే మహారాజులో ఉన్నాను కదా, అయితే నా ముందు సాగిలపడండి అంటారు. పరలోకానికి చెందిన మహారాజు, ఎస్ పరలోకాన్ని మనమందరం రాజులమే, రాజులైన యాజక సమూహం, రాజులైన యాజక సమూహం. మా పరలోకానికి చెందిన రాజు లేకపోతే పరలోకపు దేవుని దృష్టిలో ఎవరు రాజో తెలుసా? ప్రజలందరి ఎదుట సాగిలపడి దీనంగా ఉన్నటువంటి వారు. అబ్రహాము నీతిమంతుడు, ఎందుకంటే దీనత్వం, చాలా దీనుడు వారు, చాలా దీనమైనటువంటి ఆ ఉన్నతమైన జీవితం కలిగినటువంటి వారు. నాకు 100వ సంవత్సరం ఉన్నప్పుడు నాకు ఇట్లా బిడ్డలు పుట్టారని చెప్పి ఎక్కడ అతిశయం కూడా తాను చెప్పలే. ప్రభువు చెప్పుకుంటూ వచ్చారు. నేను ఏమి లేని వ్యక్తిగా వచ్చాను, ఈ స్థాయికి వచ్చాను కూడా ఎక్కడ అస్సలు తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. నిజమే, పరిపక్వత, ఆత్మీయ పరిపక్వత ఎక్కడ మనలో కనిపించదంటే తగ్గింపు జీవితం. స్థాయి పెరిగినా, స్థితిమంతత్వానికి వచ్చినా, ఎక్కడ ఉన్నా కూడా తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. ఆ తగ్గింపు మనలో ఉందండి? ఆ దీనత్వం మనలో ఉందా? నోటి మాటలతోనో, చూపులతోనో, ప్రవర్తనతోనో, సైగలతోనో, లేకపోతే ఇవేం లేకపోయినా మనసులో తృణీకరించే వ్యక్తులు ఉన్నామా? స్థితిని బట్టి, స్థాయిని బట్టి, పరిస్థితిని బట్టి అట్లా మనం అనుకోకూడదు. దీనులుగా మనం బ్రతుకుతాం. నీతిమంతుడు ఆయన, నీతిమంతుడు తప్పకుండా మేలు కలుగున చెప్పు అంటున్నాడు ప్రభు. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. రైట్. ఆయన భయభక్తులు, నీతిమంతుడు. చివరికి ఒక మాట చూద్దాం చూడండి. నెహెమ్యా గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనంలో అంటున్నారు, ఆయన అంటున్నటువంటి మాట, ప్రభువా నేను ఉపకారం చేశాను, ఉపకారం చేశాను. ఆ వాక్యం కనిపిస్తుంది కదా, ఉపకారం చేశారు నెహెమ్యా గారు. ఎస్, ఎవరైతే ఉపకారం చేస్తారో దేవుడు ఆ వ్యక్తికి మేలు చేస్తాడు. దేవుని ప్రజలారా, అబ్రహాం గారు ఎంత ఉపకారం చేసిన వ్యక్తి అంటే, ఎంతగా ఉపకారం చేశారంటే, తనను విడిచి వెళ్ళినటువంటి లోతు విషయంలో ఎంత ఉపకారం. ఒక మాట చెప్పాలంటే ప్రాణానికి తెగించాడు. అంతకుముందు యుద్ధం చేసిన వాళ్ళు కాదు, అప్పటికే భయంకరమైనటువంటి పోరాటంలో వెళ్ళిపోతున్నారు. వాళ్ళ దగ్గర ఏ ఆయుధాలు ఉంటాయో, ఎట్లా జరుగుద్దో అసలు పూర్తిగా అసలు ఏం తెలియని పరిస్థితి. ప్రాణానికి తెగించి తన వారి కొరకు వెళ్ళారు. మనం ఎప్పుడు కూడా మేలు చేసే వ్యక్తులుగా ఉందము గాక. మనకి ఏదన్నా ఉందంటే కలిగి ఉన్న దాంట్లో ఇతరులకి మేలు చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి, ఇతరులకు అందుబాటులోకి వెళ్ళాలి. ఇతరులకు ఎప్పుడు చూసినా కూడా నేనేం చేయగలుగుతాను అన్నట్లుగా మేలు చేసే వ్యక్తులుగానే మనం బ్రతుకుదుము గాక. ఎవ్వరికి కీడు చేయొద్దు. మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, ఒక కుటుంబం ఇబ్బంది పడకూడదు, ఒక వ్యక్తి ఉద్యోగాన్ని పోగొట్టుకోకూడదు, ఇద్దరు వ్యక్తులు సమాధానం పోకూడదు, ఒక కుటుంబం కూలిపోకూడదు. ఎప్పుడు ఏం చేయకూడదు. మనము మేలే చేయుదుము గాక. ఆయన మేలు చేసినటువంటి వాడు, ఉపకారం చేసినటువంటి వాడు. ఎస్, ఉపకారం అండి. రెండోదిగా అబ్రహాము స్థాయి ఎక్కడి వరకు వెళ్ళిందంటే తనకు అపకారం చేసిన వ్యక్తి కూడా ఉపకారం చేశాడు. అదే ఆది కాండం 20 అధ్యాయంలో మనం చూస్తాం. ఫిలిష్తీ రాజు అయినటువంటి అబిమెలెక్ శారమును తీసుకెళ్ళిపోయినట్టు మనం చూస్తున్నాం కదా. శారమును తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయినప్పుడు తను అక్కడ ఉంటే అసలు ఒకసారి ఆ అధ్యాయం ఏదో అట్లా రాసుకుంటూ వెళ్ళిపోయినట్టు కాదు, కానీ తీసుకుని వెళ్ళారు. ఎన్ని రోజులు అక్కడ ఉన్నారు? ఈయన గారేమో అసలు వృద్ధాప్యం, ఈయన పరిస్థితి ఏంటి, ఎంత బాధ, ఎంత వేదన చెంది ఉంటారు తన భార్య విషయంలో, ఎంత ఎంత కుమిలిపోయి ఉంటారు. శారమ్మ గారు కూడా ఎంత బాధపడి ఉంటారు. అసలు ఎడబాపలేనటువంటి బంధం వాళ్ళది. ఒక్క మాట చెప్పారమ్మా, ప్రభు ప్రత్యక్షత కలిగింది, మనం ఇంట్లోంచి వెళ్ళదంటే వచ్చేసారు ఆ తల్లి. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఎంత మంచి అనుబంధం ఉండి ఉంటుంది, దాన్ని విడదీశారు. రెండోది అసలు భయంకరమైనటువంటి కారణంతో మళ్ళీ తీసుకెళ్ళడం జరిగింది. ఆ విషయం అబ్రహాం గారు కూడా తెలుసు.
అటువంటి ఇబ్బంది పెట్టినటువంటి అబీమెలెకు విషయంలో అబ్రహాం గారు చేసిన కార్యం ఎంత గొప్పదో కదా. వెళ్ళి అబ్రహాం గారు ఆ 20 అధ్యాయం మనం గమనించినట్లయితే ఆ 20 అధ్యాయంలో కీడు చేసిన, ఇబ్బంది పెట్టిన అబీమెలెకు గారి ఇంటి వారి కొరకు ప్రార్థన చేశాడు. అబ్రహాము మేలు చేసిన వ్యక్తి. అందుకే ప్రభు అంటున్నాడు, అబ్రహాము నిశ్చయముగా బలమైన గొప్ప జనమగును. దేవుని ప్రజలారా, మనం ప్రతి వ్యక్తికి మేలే చేద్దాం. మనకి ఇబ్బంది పెట్టి కీడు పెట్టిన వ్యక్తి కూడా, కీడు చేసిన వ్యక్తి కూడా మేలే చేయుదుముగాక, మేలే చేయుదుముగాక. ఆ రీతికి మనం ఉంటే ప్రభు అంటున్నాడు, నిశ్చయముగా రాబో కాలమందు నీకు మేలే కలుగును. ఎస్, ఇజ్రాయెల్ దేశం విషయంలో ప్రభు చేశాడు. మన పితరుడైన అబ్రహాం జీవితంలో చేశారు. నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో తప్పకుండా చేస్తాడు. ఆ రీతిగా మేలు కలుగునట్లుగా భయభక్తులు కలిగి నీతిమంతులుగా ఉంటూ ఉపకారం చేస్తూ మనం జీవించుదుముగాక. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయం మీరు అనుగ్రహించిన వాక్కును బట్టి వందనాలు. మా నిమిత్తము మీరు నిలవబడి ప్రభు విశ్వాస వాక్కు పలుకుతున్నారు. అబ్రహాము, మా పితరుడైన అబ్రహాం జీవితం ఎంత ఘనంగా ఉందో, వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డ జీవితంలో కార్యం చేస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ, ఇది ఉదయకాలం మందు ఉపవాస ప్రార్థన, రాత్రి జామలందు మాసాంతర కూడికను మహిమకరంగా జరిగించమని యేసుక్రీస్తు నామం పేరిట బిడ్డలందరినీ చేతులెత్తి దీవిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్యమైన సహవాసం, సమస్త దీవెనలు మనకు సకల పరిశుద్ధులకును సదాకాలం తోడి నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.